శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షక దేవుళ్లకు నమస్కారం. ఇవాల్టి శీర్షిక పండ్ల బండి. ఒక గ్రామంలో ఒక వీధి పండ్ల వర్తకుడు ఒక తోపుడు బండి నిండా అరటి పండ్లు, యాపిల్ పండ్లు, బత్తాయిలు ఇలా రకరకాల పండ్లు పెట్టుకొని వీధిలో విక్రయిస్తున్నాడట. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు విరామం లేకుండా పండ్లు అమ్మి తన డబ్బుల పెట్టె నిండా డబ్బులు సంపాదించాడు. ఎండలో ఒకంత విశ్రాంతి తీసుకుందామని దగ్గరలోనే ఒక చెట్టు కింద పడుకున్నాడు. ఆ ఎండలో ఎవరు గ్రాహకులు రారనే భావనతో అతనికి తన పండ్ల బండి మీద డబ్బులు ఎవరు తీసుకోరనే నమ్మకం. ఎందుకంటే అతడు రోజు అలానే చేసినా కూడా ఒక పండు పోలేదు, ఒక రూపాయి పోలేదు. కానీ ఈ విషయాన్ని రోజు గమనించిన ఒక దొంగ అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. ఈరోజు అతనికి ఆ బండివాని డబ్బులు కాజేయటానికి సరైన సమయం దొరికింది. చిన్నగా అతను దూరంగా బండివాడి కదలికని గమనిస్తూ అతని నిద్రలోకి జారుకోగానే పిల్లిలా నడుచుకుంటూ వెళ్ళి ఆ బండి వైపుకు బయలుదేరాడు. ఇంతలో ఎక్కడి నుంచి వచ్చిందో వచ్చింది ఒక పెద్ద కోతి ఆ బండి మీదకు దూకి కొన్ని పండ్లను తింటూ కొన్ని పండ్లను చేతులతో పట్టుకొని ఆ పండ్లను దొంగిలిస్తున్నది. అది గమనించిన మన దొంగగారు వేగంగా ఆ కోతిని అదిలిస్తూ ఆ బండి వద్దకు వెళ్ళాడు. అతని భయం ఏమిటంటే ఆ కోతి అక్కడ డబ్బుల పెట్టె మీద పడితే ఆ డబ్బులన్నీ తీసుకొని పోతే ఎట్లా, ఇన్నాళ్ళు తన నిరీక్షణ అంతా వృధా అవుతుందని అతని ఆందోళన. నిజానికి ఆ కోతికి అక్కడ డబ్బుల పెట్టె ఉన్నదని, అందులో పండ్ల కన్నా ఎంతో విలువైన ద్రవ్యం ఉందని తెలియనే తెలియదు. దానికి తెలిసిందల్లా తన ఎదురుగ్గా ఉన్న పండ్లు మాత్రమే. కోతి డబ్బుల పెట్టె జోలికి వెళ్ళనందుకు ఎంతో సంతోషించాడు దొంగ. ఆ కోతిని అదిలించి చిన్నగా డబ్బుల పెట్టెను తెరచి అందులోని ద్రవ్యాన్ని తస్కరించాడు. అతను ఒక్క పండు కూడా ముట్టుకోలేదు. ఇలాంటి సంఘటనను మనం ఊహించుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో జరిగినా జరిగి ఉండవచ్చు. ఇక విషయానికి వస్తే సాధక మిత్రమా, ఈ ప్రపంచంలో సాధారణ ప్రజలు పైన చెప్పిన కోతిలాగా పండ్ల వెంట, అంటే తాత్కాలికమైనటువంటి ఐహిక భోగాలకు, విలాసాలకు, సుఖాలకు ఆశపడి వాటిని పొందుతూ అవే వారి జీవిత లక్ష్యంగా భావించి వాటితోటే సంతృప్తి చెందుతూ ఉంటారు. కానీ నిజమైన జ్ఞాని ఈ ఐహిక భోగాలు కేవలం కొంత సమయం వరకు మాత్రమే తృప్తినిచ్చేవని తెలుసుకొని, అనంతమైన బ్రహ్మజ్ఞానం శాశ్వతము నిత్యము అని తెలుసుకొని దీర్ఘకాల సౌఖ్యం కోసం, అంటే ఏ రకంగా అయితే దొంగ డబ్బుల పెట్ట వెంట పడ్డాడో అలానే జిజ్ఞాసులు జ్ఞాన భాండారమైన శాస్త్రాలను తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ దొంగని కోతిని ఉపమానంగా చెప్పడంలో ఉద్దేశం అజ్ఞానికి జ్ఞానికి ఉన్న తేడాగా అనుకోవాలి. కొంతమంది దొంగ జ్ఞాని ఎలా అవుతాడు అని వితండవాదం చేయవచ్చు, కానీ అది కేవలం ఉపమానంగా మాత్రమే తీసుకోవాలని విజ్ఞప్తి. సాధకుడు భక్తి మార్గంలో కొంత తరువు ప్రయాణించిన తర్వాత ఒక రకమైన మానసిక స్థితికి వస్తాడు. అది ఏమిటంటే భక్తి వలన తనకు తాత్కాలికమైన మానసిక ప్రశాంతత కలుగుతున్నదే కానీ అది శాశ్వతంగా ఉండటం లేదు. ఒక దైవ పూజ లేక దేవతార్చన చేయటం వలన ఆ కర్మ చేసినంత వరకు తాను మానసిక ఆనందాన్ని పొందుతున్నాడు. కానీ తర్వాత కాదు, తాను సదా ఆనందంగా ఉండటానికి ఏమి చేయాలి అనేటువంటి ఆలోచనలోకి వస్తాడు. అప్పుడు సద్గురువు కోసం ప్రయత్నిస్తాడు. సద్గురువు అంటే ఆత్మజ్ఞానానికి సంబంధించిన జ్ఞానాన్ని అందించే మహానుభావుడే సద్గురువు. ఈ దశలోనే సాధకుడు జాగరూకుడై ఉండాలి. ఈ రోజుల్లో అనేక డాంబిక వేదాంతులు తామే సద్గురువులమని, తను మోక్ష మార్గాన్ని ఉపదేశిస్తానని మనకు తారసపడుతున్నారు. సాధకుడు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఏ మహానుభావుడైతే తాను భవబంధాలను తెంచుకొని నిరంతర బ్రహ్మ జ్ఞానంలో ఉండి బ్రహ్మలోనే చరిస్తూ ఉంటాడో ఆయన మాత్రమే తనను తరింపచేయగలడు అనే సత్యాన్ని తెలుసుకొని అటువంటి వారి కోసం ప్రాకులాడాలి. బ్రహ్మజ్ఞాని ఐహిక సుఖాలను పూర్తిగా దూరంగా ఉంటాడు. ధనాపేక్ష అతనికి అస్సలు ఉండదు. ధనాన్ని తాకను కూడా తాకడు. ఎటువంటి డాంబికాలు పోడు. నిందాస్తుతులను సమానంగా చూస్తాడు. అటువంటి మహానుభావుని అన్వేషించి ఆయనను ఆశ్రయించి ఆయన్ను సేవించి ఆయన బాటలో నడవాలి. వేదాంత జ్ఞానానికి సంబంధించి ఉపనిషత్తులు మొదలైనవి సద్గురువుల ద్వారా తెలుసుకొని నిత్యము సత్యము శాశ్వతము అయిన బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి. ఎన్నో జన్మల నుంచి ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఉంటే ఆ దేవదేవుడి దయతో ఈరోజు మనకు ఈ మానవ జన్మ లభించింది. కాబట్టి ఒక్క క్షణం కూడా వృధా కాకుండా నిరంతరం పరమేశ్వరుని సేవలో జీవితాన్ని గడిపితేనే కానీ మనకు మోక్షం లభించదు. ఈ విషయం ప్రతి సాధకుడు గమనించి ఆ అనంతుని వెంట వెంటనే పడి జన్మరాహిత్యానికే కృషి చేస్తే తప్పకుండా మోక్షం సిద్ధిస్తుంది. ఓం తత్సత్. ఓం శాంతి శాంతి శాంతి. నమస్కారం.